రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే జనభేరి న్యూస్కి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల ముప్పై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల డెబ్బై రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వందల అరవై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ముప్పై రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల ఇరవై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట అరవై రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ముప్పై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు జనభేరి న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. మేం పంపే కూరగాయల ధరలను నోటిఫికేషన్ ద్వారా పొందండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
నానూట పైసా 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 నానూట ఇరవై పడే పడే రూపాయలు నానూట ఇరవై పడే పడే రూపాయలు నానూట ఇరవై పడే పడే రూపాయలు నానూట ఇరవై రూపాయలు. ఖాన్ అబ్దుల్ గఫార్ వాజిద్ అయ్యంగార్.
అది అది కూడా రావాలప్పా. ఖాన్ అబ్దుల్ గజార్ వాయి తయంగా కూడా రావాలా.
అన్నీ రావాలను తీసే వీడియోలో.
నూట పది రూపాయలు రూపాయలు నూట పది రూపాయలు రూపాయలు నూరు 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 ఐదు రూపాయలు రూపాయలు ఐదు అరవై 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 నూట యాభై రూపాయలు డెబ్బై ఇన్నూరు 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 ఇన్నూట ఇరవై అరవై అరవై ఇన్నూట ఇరవై అరవై అరవై మున్నూట యాభై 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 అరవై రూపాయలు డెబ్బై ఎనభై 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 మున్నూట తొంభై తొంభై నాలుగు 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 ఐదు రూపాయలు నాలుగు ఇరవై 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 యాభై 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 నూరు డెబ్బై ఎనభై నూరు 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 నూట ముప్పై రూపాయలు రూపాయలు ఇరవై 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 నూట ముప్పై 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 నూట యాభై యాభై యాభై.